జిందాల్ పరిశ్రమ మూసేస్తారా? స్పష్టత ఇచ్చేవరకు పనులు చేయమంటూ తేల్చి చెప్పిన కార్మికులు. ముడి సరుకులు రానందున కార్మికుల్లో ఆందోళన. పరిశ్రమను కొనసాగించి ఉపాధి కల్పించండి కార్మిక సంఘాలు. ఉపాధి కల్పించాల్సిన పరిశ్రమలు కార్మికులకు ఉసూరుమనిపిస్తున్నాయి. జిందాల్ కర్మాగార యాజమాన్యం తీరు మూడు అడుగుల ముందుకు ఆరు అడుగుల వెనక్కు అన్న చందాగా మారింది. ఆందోళన బాట పట్టిన రెండు వందల యాభై మంది కాంట్రాక్ట్ కార్మికులు. జిందాల్ హెచ్ఆర్డీఎం గోపాలకృష్ణతో చర్చలు జరిపిన సిఐటియు జిల్లా నాయకులు తమ్మినేని సూర్యనారాయణ, గాడి అప్పారావు, వైఎస్ఆర్టీయు జిల్లా అధ్యక్షులు సింగంపల్లి గణేష్, టిఎన్టియుసి నాయకులు సలాది భీమయ్య. ముడి సరుకులు ఉత్పత్తిని పరిశీలిస్తే యాజమాన్యం పరిశ్రమను కొనసాగిస్తారా లేక మూసేస్తారా అన్న సందేహాలు కార్మికుల్లో కలిచివేస్తున్నాయని, ఇందుకు యాజమాన్యం ఖచ్చితంగా స్పష్టత ఇవ్వాలని, అంతవరకు కార్మికులెవరూ పనుల్లో హాజరు అవ్వరని తేల్చి చెప్పారు. ముప్పై ఏళ్లుగా కార్మికులు పరిశ్రమ అభివృద్ధికి పనిచేశారని, ఆ అంశాన్ని యాజమాన్యం గుర్తించి పరిశ్రమను కొనసాగించాలని, కార్మికులందరికీ ఉపాధి కల్పించాలని, ఆదుకోవాలని అభ్యర్థించారు. ఇదే విషయంపై డీజీఎం గోపాలకృష్ణ సానుకూలంగా స్పందిస్తూ పరిశ్రమ నష్టాల్లో నడుస్తుందని, పరిస్థితిని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్తామని, అంతవరకు కార్మికులు పనుల్లోకి వెళ్లాలని కోరారు. యాజమాన్యం భరోసా కల్పిస్తే తప్ప ఇందుకు కార్మికులు ససేమిరా అంటూ నిరసన కొనసాగించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.